Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పదిహేడు మేలో ఒక ట్వీట్ చేశాడు. అప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ గారు ఐఏ అనిల్ కుమార్ సింఘాల్ ఐఏఎస్ ఆఫీసర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈవోగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నియమించింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నమాట, మేము నార్త్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్గా ఎగనెస్ట్ కాదు, కానీ టీటీడీకి టీటీడీ ఈవోగా ఒక సౌత్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ ఉండాలి అన్నది నా ఆకాంక్ష, ఎందుకు చేయలేకపోతున్నారు? ఏం సౌత్ ఐఏఎస్ ఆఫీసర్లు పనికిరారా? ఎందుకు నార్త్ ఐఏఎస్ ఆఫీసర్ని టీటీడీ ఈవోగా పెడుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశాడు. అంతేకాదు, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి అమర్నాథ్, వారణాసి, మధుర ఎక్సెట్రా అక్కడ టెంపుల్స్లకి ఈవోలు లేకపోతే అధికారులు మన సౌత్ ఇండియా నుంచే ఐఏఎస్ ఆఫీసర్ని ఎవరు కూడా నియమించడం లేదు కదా. మరి మన సౌత్లో ఉన్నటువంటి టెంపుల్స్కి మాత్రం నార్త్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ని ఎందుకు ఈవోగా ఈవోలుగా నియమిస్తున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశాడు. పక్కన ఇంగ్లీష్లో ఉంది, ఒకసారి మీరు అందరూ కూడా చూసుకోవచ్చు. ఆయన ఏమన్నాడంటే, I am not against North Indian I A S officer officials taking charge of T T D, but would would they allow any South Indian to take up the administrative position of such sacred shrine of northern northern India like Amarnath, Varanasi and Mathura etcetera? So when they don't allow South Indians head church, why should South Indians accept this? I wonder how T D P and honourable Chief Minister Chandrababu Naidu garu allowed it to happen. They owe an explanation to the people of A P and South అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. తర్వాత ఆ ట్వీట్కి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా స్పందించారు. సార్, ఐఏఎస్ ఆఫీసర్లు సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అనేసి ఏముండదు సార్, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఒకటే, ఎక్కడ పెట్టినా పనిచేయాల్సిందే, దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకండి, మేమంతా కూడా టుగెదర్ కలిసి పనిచేస్తాం, కలిసే ఉంటాం, ఎక్కడ పడేసినా మమ్మల్ని ఎక్కడ పడేసినా మమ్మల్ని అక్కడ పనిచేసి ఉంటుంది, మాకు సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అని చెప్పేసి డివైడ్ చేయ చేయకండి, అలా మాట్లాడకండి అని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్లంతా కూడా ఒక వాళ్ళకి హెడ్ ఉంటారు, ఆయన రిప్లై కూడా ఇచ్చాడు. ఈ సోదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ సోదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థాన ఈవోగా అదే అనిల్ కుమార్ సింఘాల్ గారిని నియమించాడు నియమించారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ముందు శ్యామలారావు గారు ఉండేవాడు. ఆయనకు బిఆర్ నాయుడు గారికి రోజు గొడవలే అంట. ఈ గొడవలు పాపం చంద్రబాబు నాయుడు గారికి తలనొప్పి వచ్చింది. ప్రతిసారి కూడా బిఆర్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి ఏంది గోల, ఎందుకు తీసే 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 అని చెప్పేసి పాపం గట్టిగా చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెజర్ పెట్టినట్టుగా ఉన్నాడు. సో బాబు గారు కూడా ఏం చేస్తారు, బిఆర్ నాయుడు గారిని ఏం అనలేడు. సో శ్యామలారావు గారిని తీసి జిఏ జిఏడికి పంపించేట్టుగా ఉన్నారు. ఆ ప్లేస్లో ఇదే north Indian I A S officer Anil Kumar Singhal గారిని ఈఓగా నియమించాడు చంద్రబాబు నాయుడు గారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఎవరి మీద అయితే మాట్లాడారో, నార్త్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ని ఎలా నియమిస్తారని చెప్పేసి మాట్లాడాడో, ఆ ఐఏఎస్ ఆఫీసర్ని తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు ఈఓగా నియమించాడు. సో పవన్ కళ్యాణ్ గారు <laughs> ఆయన మాటల్లో ఒక్కోసారి కామెడీగా ఉంటాయి, ఒక్కోసారి ఆయన యొక్క అనాలోచిత అనుకోవాలో లేకపోతే ఇంకేమనాలో తెలియదు, కానీ ఏది పడితే అది మాట్లాడేస్తుంటాడు, ఏది పడితే అది ట్వీట్లు చేస్తుంటాడు. దానికి అసలు ఇంకా లెక్క పక్కా ఉండదు. ఆనాడు అలా మాట్లాడుతుంటే వ్యక్తి ఈనాడు కూటమిలో భాగస్వామ్యం కదా, మరి ఇదే ఐఏఎస్ ఆఫీసర్ మళ్ళీ ఈవోగా నియమించారు కదా చంద్రబాబు నాయుడు గారు. ప్రశ్నించగలడా? అడగగలడా? అడగగలడా? ఎందుకంటే మళ్ళీ అదే అనిల్ కుమార్ సింఘాల్ గారిని మన టీటీడీ ఈవోగా చంద్రబాబు నాయుడు గారిని నియమించాడు, మీ ప్రభుత్వమే నియమించింది. పవన్ కళ్యాణ్ గారు నేటికి కూడా అదే అభిప్రాయంతో ఉన్నారా లేకపోతే మనసు మార్చుకున్నారా అనేది మరోసారి మనకందరికీ వివరించి ఉంటే చాలా బాగుండేది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి ట్వీట్లే కదా, ఇప్పుడు కూడా చేసి ఉంటే అసలు ఆయన స్వాగతిస్తున్నాడా లేకపోతే అపోజ్ చేస్తున్నాడా ఏదో ఒకటి చెప్పుంటే చాలా బాగుండేది. ఆనాడు అపోజ్ చేశారు కదా అదే వ్యక్తి మీద, ఇప్పుడు మరి అదే వ్యక్తి మళ్ళీ వచ్చాడు కదా, మరి అపోజ్ చేస్తాడా లేకపోతే ఆయన యాక్సెప్ట్ చేస్తున్నాడా అన్నది కూడా ఒకసారి తెలియజేస్తే చాలా బాగుండేది. మరి చూడాలి, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు వచ్చి ఎప్పుడైనా విడిపోయే నాటికి ఏమైనా సరే స్పందిస్తాడేమో. అంతవరకు పవన్ కళ్యాణ్ గారు స్పందించడు అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క మనస్తత్వం, రాజకీయ మనస్తత్వం, తన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అన్నది ఇదిగో ఇటువంటివి చూస్తేనే చాలా స్పష్టంగా అర్థమైపోతాయి.